హాయ్, హలో, నమస్తే. Welcome to Nacro Kisan YouTube channel. ఈ ఛానల్ ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మీ ముందుకు ఎందుకు వచ్చామంటే అతిపెద్ద ఎగ్జిబిషన్ అయిన హైటెక్ సిటీ సెంటర్ లో అగ్రి షో అనేది జరుగుతుంది. అసలు ఇందులో ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయి, దీన్ని ఎలా ఎంట్రీ చేయాలి, దీని రిజిస్ట్రేషన్ ఫీజు ఎంతో తెలుసుకుందాం. రైతులందరికీ రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉచితం. ఎందుకంటే ఫోన్ నెంబర్ తో లాగిన్ అయితే వాళ్ళకి ఒక ఐడి కార్డు వస్తుంది. అది స్కాన్ చేస్తే ఉచితంగా లోపలికి పంపిస్తారు. ఈ ఎగ్జిబిషన్ లో ఏమేమి ఉంటాయి, అవి రైతులకు ఎలా ఉపయోగపడతాయో చూద్దాం రండి. ఫస్ట్ మనకి ఇక్కడ 2 exhibition hall A, hall B. Hall below seeds and pesticides and fertilizers అన్ని ఉంటాయి. ఇది రైతులందరికీ ఎలా ఉపయోగపడుతుంది అంటే విత్తనాలు ఏవి విత్తనాలు మంచివి, ఏవి సర్టిఫైడ్ విత్తనాలు, నెక్స్ట్ పెస్టిసైడ్స్ ఏ క్వాలిటీ ఉంటాయి, ఏవి ఎలా పనిచేస్తున్నాయి, కొత్త కొత్త ప్రొడక్ట్స్ కూడా లాంచ్ చేశారు. మిషనరీస్ కానీ కట్టర్స్ కానీ వీటన్నిటిని ఇవి లోపల మనం చూద్దాం రండి. ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. వాళ్ళకి గేట్ పాసెస్ అనేవి ఇష్యూ చేస్తారు. ఆ గేట్ పాసెస్ చూపిస్తేనే లోపలికి ఎంట్రీ ఇస్తారు. ఈ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత 2 హాల్స్ లో ఫస్ట్ మనం మిషనరీ హాల్ చూద్దాం రండి. లోపలికి ఎంట్రీ అవగానే పాసెస్ అనేవి ఇలా ఉంటాయి. మన ఫోన్ నెంబర్తో లాగిన్ అయితే వీళ్ళు స్కాన్ చేసి మనకి ఇష్యూ చేస్తారనమాట ఈ పాస్. ఇదే మనకి లోపల ఎంట్రీ చేయడానికి ఈ పాస్ అనేది. మీకు ముందుగా చెప్పినట్టు స్టాల్ ఏలో మిషనరీస్ అనేవి ఉంటాయి. ఈ మిషనరీస్ అనేవి వరి పంటలోని కోతకి వాటికి ఉపయోగిస్తామన్నమాట. వరి నాట్లు చేసిన తర్వాత పంట చేతికి వచ్చిన తర్వాత ఈ మధ్యన ప్రతి ఒక్క రైతు సులువుగా పద్ధతులు పాటిస్తున్నారు. ఆ పద్ధతుల్లో ఫస్ట్ పాటించే పద్ధతి ఇది కటర్స్. మరిన్ని లోపల ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. మనమైతే ఇప్పుడు స్టాల్ ఏ దగ్గర ఉన్నాం. ఈ స్టాల్ ఏలో అన్ని మిషనరీకి సంబంధించినవే ఉంటాయి. సో మనం డైరెక్ట్ గా మన స్టాల్ దగ్గరికి వెళ్ళిపోదాం. మన స్టాల్ వచ్చేసరికి సెక్షన్ బిలో ఉంది. పదండి వెళ్దాం. ఇది వచ్చేసరికి హాల్ బి. మన స్టాల్ వచ్చేసరికి 108 నెంబర్ లో ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇదే మన Nacro Biotech స్టాల్. ఈ స్టాల్ లో 20కి పైగా ప్రొడక్ట్స్ పెట్టాము. అవి మనకి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. ఈ ఎగ్జిబిషన్ అనేది మేము ముందు సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. కానీ ముందు సంవత్సరం రైతులకు ఉన్న సమస్యలన్నింటిని మేము గుర్తుపెట్టుకొని ఈ సంవత్సరం అవి ప్రొడక్ట్స్ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాం. అవేంటో చూపిస్తారండి. ఓటు. ఈ ఓటు అనేది ఆక్సిజన్ సరిగ్గా వేర్లకు అందక అవి మొక్కలు చనిపోతున్నాయని చాలా మంది రైతులు కంప్లైంట్ చేశారు. కేవలం దానికోసమే, ఓన్లీ ఆక్సిజన్ పారుదల కోసమే ఈ నాక్రో ఓటు అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇది వేరు వ్యవస్థకు కానీ, మట్టికి కానీ, సూక్ష్మజీవులకి, స్థూల పోషకాలు అన్నిటికీ మొక్కలకి బాగా అందేలా చేస్తుంది. దీనివల్ల మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. లోపలికి వెళ్ళి మిగతా ప్రొడక్ట్స్ కూడా చూద్దాం రండి.
నాక్రోఫాస్ఫో ఏంటి? నాక్రోఫాస్ఫో, ఈ నాక్రోఫాస్ఫోలో ఏమేమి ఉంటుందో తెలుసుకుందాం. నాక్రోఫాస్ఫో అనేది ఆర్గానిక్ కార్బన్ అండ్ పిఎస్బి యొక్క కలయిక. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియాకి అండ్ నెక్స్ట్ ఆర్గానిక్ కార్బన్ మట్టి యొక్క సాంద్రతను పెంచి భూమి గుల్లగా చేయడంలో ఉపయోగపడుతుంది. మరిన్ని ప్రొడక్ట్స్ ఇక్కడ ఉన్న డిస్ప్లేలో చూద్దాం రండి. నెక్స్ట్ వచ్చేసరికి మిస్టర్ క్రాప్. ఈ మిస్టర్ క్రాప్ లో ఏమేమి ఉంటాయో, ఇది ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఇది రోగ నిరోధకతను తగ్గిస్తుంది, పోషకాల లభ్యతను పెంచుతుంది, ఇలాగే మట్టిని గుల్లబార్చి విత్తనాల్ని వేగంగా మొలకెత్తేలా చేస్తుంది అనమాట. ఇది పంట అన్ని దశల్లో ఉపయోగించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిస్టర్ సాయిల్. ఈ మిస్టర్ సాయిల్ లో ఏమేమి ఉంటాయంటే సముద్రపు నాచు, ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఈ మూడు కలగలిపి ఉంటాయి అన్నమాట. ఇవి ఎలా ఉపయోగపడుతుందంటే సముద్రపు నాచు వల్ల వేరు వ్యవస్థ బలపడి వేరులు ఎక్కువగా అంటే ఎక్కువ దూరం పారేలా చేసి దానికి లభ్యతమైన పోషకాలు అందించేలా చేస్తుంది. నెక్స్ట్ ఎన్పికేస్ మీకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసు. ఏదైనా డిఫిషియన్సీ లోపాలు వస్తే ఆ డిఫిషియన్సీ లోపాలని కవర్ చేస్తూ మొక్కలకి ఆరోగ్యకరమైన పంటని మనకు అందించేలా చేస్తుంది. చూసారుగా మన స్టాల్ ని, మన స్టాల్ కి వచ్చిన రైతుల్ని. వీళ్ళు ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవడానికి వచ్చిన రైతులే కాదు, మన ప్రొడక్ట్స్ ఆల్రెడీ వాడిన రైతులు, వాళ్ళు వాడి రిజల్ట్ చూసిన రైతులందరూ మన ముందుకే వచ్చారు. వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ విని మనకి చాలా ఆనందం అనేది వ్యక్తం చేస్తున్నాం. అలాగే రైతులకి ఇవేవేవి ఎలా ఉపయోగపడతాయి, ఏ దశలో ఏం వేసుకోవాలి, పురుగుకి తెగులకి నివారణకై మన మందులు సజెస్ట్ చేయడం జరిగినది. సో రైతులందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం అనేది ఏ కంపెనీలో వస్తుంది, ఆ ప్రొడక్ట్స్ అనేవి ఏ కంపెనీలో దొరుకుతాయో తెలుసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.